Hi friends, welcome to our channel Telugu Muchata. Allu ఇంట్లో పెళ్లి బాజాలు మోగే టైం వచ్చేసింది. హీరో అల్లు శిరీష్ నయనికల నయనికల రెడ్డిల వివాహం మార్చ్ ఆరున ఎంతో గ్రాండ్ గా జరగబోతుంది. ఇక ఈ వేడుకలకు కౌంట్ డౌన్ మొదలవడంతో దుబాయ్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే ఈ పార్టీలో పలువురు సినీ ప్రముఖులు హాజరై సందడి చేశారు. కేవలం ఫ్యామిలీ ఈవెంట్ లా కాకుండా ఇది ఒక హై ప్రొఫైల్ గెట్ టుగెదర్ లా ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. స్టైలిష్ లుక్ లో ఉన్న ఈ మెగా కపుల్ ఫోటోలు ఫ్యాన్స్ కు ఫుల్ ట్రీట్ ఇచ్చాయి. దుబాయ్ లో జరిగిన ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో అల్లు అర్జున్, స్నేహారెడ్డి, అల్లు బాబీ ఇరు కుటుంబాలు వారి స్నేహితులు హాజరై సందడి చేశారు. నగరంలోని జేవన్ బీచ్ ప్రాంతంలో సముద్రంలోని ఓ బోట్లో ఈ పార్టీ జరిగింది. ఈ సందర్భంగా అల్లు శిరీష్ షాంపన్ బాటిల్ ఓపెన్ చేసి స్ప్రే చేయగా అతిథులు కేరింతలు కొడుతూ గోలగోల చేసి సందడి చేశారు. ఇక ఎప్పట్లాగే అల్లు అర్జున్, స్నేహారెడ్డి దంపతులు సోషల్ మీడియాలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఇక అల్లు శిరీష్ నయనికల వివాహం మార్చి ఆరున జరగనుంది. దిగ్గజ హాస్యనటుడు అల్లు అరవింద్ తండ్రి అల్లు రామలింగయ్య జయంతి ఆ రోజు కావడం చాలా విశేషం. అదే రోజు అల్లు అర్జున్, స్నేహారెడ్డిలు కూడా పెళ్లి చేసుకున్నారు. దీంతో ఆ రోజే తాను కూడా పెళ్లి చేసుకోవాలని అల్లు శిరీష్ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ లో వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి పెళ్లిలో నయనికకు పరిచయమైనట్లు తెలుస్తుంది. ఈ పార్టీని నితిన్, శాలిని కందుకూరి దంపతులు ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్ కు శాలిని తన ఫ్రెండ్ అయిన నయనికను కూడా ఇన్వైట్ చేశారు. అప్పుడే వీరిద్దరూ తొలిసారిగా కలుసుకున్నారు. ఆ తర్వాత ప్రేమలో పడి పెళ్లి వరకు చేరుకున్నామని శిరీష్ కూడా వెల్లడించిన విషయం తెలిసిందే. ఇక ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ చిన్న కుమారుడిగా మెగా ఫ్యామిలీ నుంచి అల్లు శిరీష్ కూడా హీరోగా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఎంత కష్టపడుతున్నా శిరీష్ కు మాత్రం బ్రేక్ మాత్రం రావడం లేదు. శిరీష్ ను నిలబెట్టాలని అల్లు అరవింద్, అల్లు అర్జున్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గౌరవం, కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, ఒక క్షణం, ఊర్వశివో రాక్షసివో, బడ్డీ వంటి చిత్రాల్లో నటిస్తూ తనకంటూ ఓ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం అల్లు శిరీష్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.